వెళ్ళడానికి భయపడ్డారంట. ఏమైందో తెలుసా? ఎప్పుడైతే మోషే నలభై దినాలు దేవునితో గడుపుకున్నాడో ప్రభావంతో నింపబడ్డాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, కొట్టాలి, గట్టి కొట్టాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వెళ్ళేటప్పుడు మామూలుగానే వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు మోషే అందరికి చెప్పాడు, అహరోను నేను వెళ్తున్నాను జాగ్రత్తగా, వీళ్ళందరిని జాగ్రత్తగా చూసుకో అని వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళాడు. అందరు చూశారు, పంపించారు. వచ్చేటప్పుడు దూరంగా వెళ్ళారంట. సమీపించ వెలచరంటే దూరంగా వెళ్ళారు, దగ్గరికి రాలేకపోయారు. ఏంది సంగతి అంటే మోషే ముఖ చర్మం ప్రకాశించింది, అంటే తేజస్సుతో నింపబడ్డాడు, ప్రభావం అభిషేకంతో నింపబడ్డాడు. ఎప్పుడు? ఇశ్రాయేలు ప్రజలందరితో కూర్చొని సమయం గడుపుతూ ఉంటేనా? కాదు కాదు, దేవునితో గడుపుకున్నప్పుడు ప్రభావంతో నింపబడి అభిషేకం వచ్చింది. తన ముఖ చర్మం ప్రకాశిస్తుంది, తేజస్సుతో వెలిగిపోతూ ఉంది. దేవుని బిడ్డలారా, నువ్వు కూడా దేవుని ఆత్మచేత నింపబడాలంటే సమయాన్ని వేస్ట్ చేసుకోకుండా ఎక్కువ దేవునితో ఎవరైతే గడపగలుగుతారో వారు దేవుని అభిషేకంతో నింపబడతారు. స్తోత్రం.
హల్లెలూయా.
ఆడటానికి లేదు, దైవికంగా ఉంటారు వాళ్ళు. భయపడాలి, దైవికమైన భయం నీకు కలగాలి. మోషే గురించి కూడా అంటాడు, నన్ను బట్టి జనులు నీకు భయపడినట్లు చేస్తా మోషే అంటాడు. చూడండి ఇరవై మూడు ఇరవై ఏడు చూడండి నిర్గమకాండం.
నీకు భయపడినట్లు చేసెదను.
చాలు, నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేస్తా మోషే అంటే మోషే కంటే వాళ్ళందరికీ భయం, ఇశ్రాయేల్ అందరికీ. ఎందుకు? ఏమన్నా పెద్ద పులి వేషం వేసుకున్నాడా? కాదు కాదు, ఆత్మచేత నింపబడ్డాడు, ప్రభావంతో దేవుని శక్తి చేత నింపబడ్డాడు కనుక ఆ వ్యక్తి అంటే అందరికీ భయం. స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు దేవుని బిడ్డలారా, మోషేని ఎలాగైతే దేవునితో గడుపుకున్నప్పుడు మోషే అభిషేకంతో నింపబడ్డాడో, ఇశ్రాయేలు ప్రజలందరూ మోషేని చూసినప్పుడు భయపడ్డారో, నీ ప్రభావం, నీ నీవు చేసిన ప్రార్థనా జీవితం, దేవునితో గడుపుకునే విధానాన్ని బట్టి నీ కుటుంబస్తులు నిన్ను గౌరవించేటట్టుగా దేవుడు చేస్తాడు. ఆమేన్. నీ సమాజస్తులు నీ ప్రభావం చేత నింపు, నువ్వు ప్రభావం చేత నింపబడటం చూసి నిన్ను ఘనపరచడం మొదలు పెడతారు. ఈరోజు శాలెమ్మన్న మన దగ్గరికి వచ్చారు, మీరు ఇంతే కూర్చుంటారా? మీరు ఏం చేస్తారమ్మటనే గబగబ లేచి నిలబడి అన్న వందనాలు. ఎందుకు? ఆయన కూడా మనలాంటి మనిషేగా, కానీ మనకంటే దైవికమైన కొలతలు ఎక్కువగా ఉన్న వ్యక్తి. అందుకనే గౌరవం, అందుకనే భయం. ఎలాగొచ్చింది ఆయన చూడంగానే అంటే ఆయన దేవునితో గడుపుకునే వ్యక్తి, అందుకనే ప్రభావంతో నింపబడ్డాడు కనుక మనుషులందరికీ వ్యక్తులంటే భయం. ఈరోజు నీ జీవితంలో కూడా ఒకవేళ నువ్వు అభిషేకాన్ని కోల్పోయి ఉంటే, ప్రభావాన్ని కోల్పోయి ఉంటే, ఈకాబోధి అయిపోతే, ఈ రోజు నుంచి అయినా దేవునితో గడుపుకునే అనుభవం మళ్ళీ దేవునికి దగ్గరగా కండి. ఎవరికి దగ్గర కావాలి?
దేవుని.
లేచిన దగ్గర నుంచి సెల్ ఫోన్కే దగ్గర అవుతాం మనం. దేవునితో గడపటం మొదలుపెట్టు, ఎంత ప్రభావంతో నింపబడతావో తెలుసా? హల్లెలూయా.
హల్లెలూయా.
మోషే దేవునితో గడుపుకుంటాం బట్టి ప్రభావంతో నింపబడ్డాడు. ఇశ్రాయేలు అందరికీ మోషే అంటే దడ.
దైవికమైన భయం కలిగింది మోషే అంటే. ఈరోజు నీ ప్రభావం పోవటానికి కారణం ఏంటంటే నువ్వు దేవునికి దూరం అయ్యావు బిడ్డ. ఈ నూతన సంవత్సరంలోనైనా మళ్ళీ ఆ మొదటి అనుభవాన్ని మళ్ళీ తిరిగి నువ్వు సాధించుకోవాలి. దేవుని దగ్గరికి రావాలి. మొదటిగా ఆయనతో ఉంటే దేవుడు నిన్ను వాడుకుంటూ మొదలు పెడతాడు. పౌలు గారు కూడా పౌలు దర్శించాడు దేవుడు. అపొస్తలుల కార్యాలు తొమ్మిదవ అధ్యాయంలో వాడు వేస్ట్ ఫెలోయ్యా, క్రైస్తవులందరినీ హింసించాడు, నీకెందుకు నువ్వు పోవయ్యా, నేను ఎట్లా వాడుకోవాలో అట్లా వాడుకుంటానంటే, పోయిన పౌలా సహోదరుడా, దేవుడు నిన్ను పంపించాడు, లేచి బాప్తీసం పొందంటే అప్పుడు కళ్ళు వచ్చినాయి ఆయనకి, బాప్తీసం పొందాడు. ఇప్పుడు పౌలు చేయాల్సిన పని ఏంటి? కళ్ళు రాగానే ఏం చేయాలా? పన్నెండు మంది శిష్యుల దగ్గరికి మొదటికి వెళ్ళి కలుసుకోవాలి. కానీ అలా వెళ్ళలేదంట. గలతీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనం చూస్తే పౌలు దేవుడు దర్శించగానే పౌలు చేసిన మొదటి పని ఏంటో అక్కడ మనకు అర్థమైంది. చదవండి గలతీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనం.
అయినను తల్లి గర్భ బయలుపరప ననుగ్రహి ననుగ్రహించినప్పుడు మనుష్య మాత్రులతో నేను సంప్రదింపలేదు.
ఉమ్. మనుషు మాత్రులతో నేను సంప్రద ఎప్పుడైతే దేవుడు నన్ను దర్శించాడో ఆయన ప్రకటించాలని నేను ఏ మనుషుడి దగ్గరికి వెళ్ళలేదు, ఎవరితో మాట్లాడలేదు. ఆ.
నాకంటే ముందుగా అపోస్తలులైన వారి యొద్దకు యెరూషలేమునకైనను వెళ్ళను లేదు గాని,
ఆ. నాకంటే ముందున్న అపోస్తుల దగ్గరికి కూడా వెళ్ళాలి. ఎవరు అపోస్తులు? పన్నెండు మంది శిష్యులు. ఎప్పుడైతే అననీయ వెళ్ళి చేతులు ఉంచాడో కళ్ళు వచ్చినాయి, బాప్తీసం పొందాడు. వెంటనే మనుషుల దగ్గరికి వెళ్ళలేదంట, పన్నెండు మంది శిష్యుల దగ్గరికి వెళ్ళలేదంట, యెరూషలేముకు కూడా వెళ్ళలేదంట. ఆ దేశంలోనికి వెళ్ళి తిని పిమ్మట
పిమ్మట దమస్కు పట్టణమునకు తిరిగి వచ్చి తిని, అటుపైని మూడు సంవత్సరములైన తరువాత కేఫాను పరిచయము చేసుకొనవలెనని.
ఆ, చాలు. ఈ అపోస్తుల దగ్గరికి ఎప్పుడు వెళ్ళాడంట? పదిహేను సంవత్సరాల తర్వాత, మూడు సంవత్సరాలు అయిన తర్వాత. Praise the lord. దేశంలో ఎవరైనా చుట్టాలు ఉన్నారా పౌలుకి? అరేబియా దేశం అంటే ఎడారి ప్రాంతం. హల్లెలూయా. ఎందుకు వెళ్ళాడు అరేబియా దేశానికంటే దేవునితో గడుపుకోవడానికి పోయాడు. స్తోత్రం కలుగును గాక. పౌలు గారు అరేబియా దేశానికి వెళ్ళటం కారణం ఏంటంటే తనకు అర్థమైంది. ఆ ఏకాంత ప్రాంతంలోకి వెళ్ళి తనకు దేవునికి విరుద్ధంగా ఎన్నెన్ని కార్యాలు చేశాడో ఎన్నో ఒప్పుకొని దేవుని దగ్గర శక్తిని పొందుకొని అప్పుడు వచ్చాడు దమస్కులోకి. హల్లెలూయా. శక్తిని పొందుకోకుండా ప్రభావంతో నింపబడకుండా దేవునికి పనికి పూనుకోలే పౌలు గారు. అలాగా అరేబియా దేశానికి వెళ్ళి ఏకాంతంగా దేవునితో గడుపుకొని వచ్చిన తర్వాత అపొస్తలుల కార్యాలు పంతొమ్మిదిలో అంటాడు, దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములు చేయించెను అని రాయబడింది. ఎలాగ పౌలు ఇలా విశేషమైన అద్భు అద్భుతాలు చేయడానికి గల కారణం ఏంటి? ఇందాక మార్కు మార్కు సువార్తలో మనం చదువుకున్న వారు తనతో కూడా ఉండునట్లును దెయ్యములను వెళ్ళగొట్టుటకు అధికారాన్ని వాళ్ళకి ఇస్తాను. ముందు దేవునితో నువ్వు గడుపుకుంటే అన్నిటి మీద అధికారాన్ని దేవుడు నీకు ఇస్తాడు.